పరిపాలన ఏ వరం నీ వల్లే వల్లే రాష్ట్రపుసం క్షేమం సాధ్యం నిత్యం సఫలం సార్ దగ్గరికి వచ్చినాడు సైకా పోవాలి

మనసు కొడుకు నీ వైపు మాకు మేరు వేరుద్ద వై జీవం తీర్చాలు గోవరాష్ట్రమంతకా శాంతి నాయకుడా గుయ Hãy subscribe cho kênh Ghiền Mì

नवयुग में धो शैली पुना समय मुतेलियन सेवा पुना नवन यांत्र को प्रगति नि छू परसा धन दा पे ताड़ी पुना పల్లె నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రజాగలం యాత్రకు వచ్చినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పల్లె నియోజకవర్గం ప్రజల తరఫున స్వాగతం సుస్వాగతం ఈరోజు నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పసుపు జెండానే మా ప్రాణం పసుపు జెండానే మా ప్రాణం పసుపే నా ప్రాణం అని వేలాదిగా తరలి వచ్చినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కార్యకర్తలకు అదే విధంగా నా ప్రాణంలో మీ గుండెల్లో పెట్టుకొని నీ నా ప్రాణాన్ని కాపాడుకుంటున్న నా ప్రాణ కుటుంబ సభ్యులకు జనసేన సైనికులకు అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకు కుటుంబ సభ్యులకు నా ఆడపడుచులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఇప్పటికే చాలా కాలం సమయం అయిపోయింది అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రజా వేదికతో కూల్చివేతతో మొదలుపెట్టి ప్రభుత్వాన్ని ప్రారంభించినటువంటి యొక్క ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ ద్వారా రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రగతిని వివక్షంగా విడుదల చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ అసమర్థటువంటి ముఖ్యమంత్రి మన స్థానిక శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఈరోజు దుర్మార్గంగామైనటువంటి చర్యలకు తీసుకొని మా ప్రాణ సమానమైన కార్యకర్తలను కుటుంబ సభ్యులను అధికారాన్ని దుర్వినియోగంతో అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక ప్రజల పరిపాలన చేసే సమర్థత లేకుండా మొట్టమొదట గెలిచిన రెండు మూడు నెలలలోనే మన కొలిమి గుండెలో ఉండేటువంటి సుబ్బారావు బీసీ నాయకుడిని హత్య చేసినటువంటి ఒక నీచుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి బీసీల మీద ప్రేమ చెప్పేటువంటి ఈ నాయకుడికి మళ్ళీ బీసీలను కేవలం రాజకీయం కోసం ఆడ ఒక్కటి గుర్తింపు కోసం ఈరోజు ఒక మనిషిని హత్య చేశారు ఇది ఒక్కటే కాదు సార్ ఈరోజు బనగాని పల్లెల జనంలో ఎస్సీ కేసులు ఎస్టీ కేసులు ఆత్మహత్య మా యొక్క అటెంప్ట్ మర్డర్ కేసులు బైండ్ అవర్ కేసులు రౌడీ సీటర్లు వందలాదిగా తెరిచాడు ఎన్ని వందల కేసులు పెట్టినా మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు కానీ కానీ కంటి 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 రెప్ప కూడా బదు రామిరెడ్డి సవాల్ అక్కడే ఉన్నావు చూసుకో నువ్వు ఒక్కసారి డ్రోన్ చూసుకో ఏముందో జనం ఎక్కువ ఉన్నారు మా కంటి రెప్ప భయపడదు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే కానీ తెలుగుదేశం పసుపు పచ్చ జెండా వీడరని కూడా తెలియజేస్తా ఉన్నాను విధంగా ఈయన చేసినటువంటి అవినీతి రవల కొండను అదే విధంగా అక్రమ లేవట్లు చేశాడు అదేవిధంగా